జేఏసీలో నాకు అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు జయశంకర్ అన్న, తర్వాత శ్రీనివాస్ గారికి, మన అందరికీ. మరి ఈరోజు జరుగుతున్నటువంటి రాజకీయ కోణాలు ఏ విధంగా ఉన్నాయంటే, ఏదో సకల్పులు చేసి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కి మనం ఉన్న చుట్టూ కూడా వీకే విధంగా ఈ రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి మన కార్యక్రమాలు ఉన్నాయి. మరి దానికి చూస్తే మన రాష్ట్రం నుంచి దేశం వరకు ఎటు తిరిగినా కూడా మనకి ఎలాంటి ఫలాలు అందకుండా చేస్తున్నటువంటి ఈ రాజకీయ కుట్రలను మనం తిప్పికొట్టాలనే, అదేవిధంగా చూస్తే మనకి ఇచ్చినటువంటి బాబాసాహెబ్ ఇచ్చినటువంటి ఒక రాజ్యాంగం, ఒక హక్కులను మనం కాలరాయడానికే పూనుకొని ఓట్లు వేయించుకుంటున్నారు. అలాంటి రాజకీయ పార్టీలను బొందబెట్టడానికే ఈ దళిత రాజకీయ జేఏసీ ఏర్పాటైందని నేను గట్టిగా నమ్ముతున్నాను. అదేవిధంగా మనం అలాంటి పార్టీలకు మనం ఏదైతే మనకు హక్కులను కాలరాస్తున్నారు, కనీసము నిరుద్యోగులకు బ్యాక్లాగ్ పోస్టులు లేవు, ఎప్పుడో కనుమరుగైంది. అదేవిధంగా మనకు ఉన్నటువంటి రిజర్వేషన్ కూడా లేకుండా చేస్తున్నారు. రిజర్వేషన్లు పెంచాల్సిన అవసరం ఉండి దాన్ని లేకుండానే చేస్తున్నారు. మరి అలాంటి రాజకీయ పార్టీలను బొందబెట్టడానికే ఈ యొక్క దళిత రాజకీయ జేఏసీ ఏర్పడింది. అందుకే మరి ఇప్పుడు మనకు జయశంకర్ గారి ఆధ్వర్యంలో ఏదైతే మనకు అనుకూలంగా మన హక్కుల కోసం పనిచేసే పార్టీలు కానీ, మన యొక్క రిజర్వేషన్ పెంచడానికి, మన యొక్క నిరుద్యోగ సమస్య తగ్గించడానికి పాటుపడుతున్నటువంటి ఆ పొలిటికల్ ఏదైతే పార్టీలు ఉన్నాయో వాటికి మద్దతు తెలిపే విధంగా ప్రకటించారు. కాబట్టి నాకు చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, జై భీములు తెలియజేస్తూ.
దళిత పొలిటికల్ పార్లమెంటు ముఖ్య నాయకులు సమావేశం జయశంకర్ అన్న గారికి అండ్ శ్రీనన్న గారికి, ఇక్కడ విచ్చేసిన వీళ్ళ పేర్లందరికీ తెలియదు, నాకంటే పెద్దవాళ్ళు అందరికీ నా జై భీములు. నాకు ఒక బాధ్యత అప్పచెప్పి కొల్లాపూర్ కన్వీనర్గా నాకు పోషించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అండ్ నేను ఆ పోస్ట్కి తగ్గట్టుగా నేను ఒక సైనికురాలుగా నా బాధ్యత నెరవేరుస్తానని.
మీ అందరి మధ్యలో నేను మాట ఇస్తున్నాను. అంతేకాదు, నా మాట తక్కువ, పాట ఎక్కువగా చేస్తాను. మహిళలని మనం ప్రేమిస్తున్నాము ప్రేమిస్తున్నాము అని చెప్పి చాలామంది మనకు మనమే అనుకుంటున్నాము. మహిళలకి సగభాగం ఇస్తున్నాము, వాళ్ళకే ఎక్కువగా అన్ని కేటాయిస్తున్నాము అని అది ప్రభుత్వాలు ఇవన్నీ చెప్తున్నాయి. కానీ ఎక్కడ చూసినా జీరో. ఒకవేళ అలా కేటాయిస్తే ఈ అత్యాచారాలు ఎందుకు జరుగుతాయి? చూడండి, ఒకసారి మీరు గమనించండి. ఒక రెడ్డి బిడ్డకు అన్యాయం జరగదు, ఒక బీసీ బిడ్డకు అన్యాయం జరగదు. అన్యాయం జరిగింది అని అంటే ఎస్సీ మనకు మాత్రమే జరుగుతుంది. వాళ్ళకేమన్నా అయింది అనుకోండి, ప్రెస్ వాళ్ళు వెళ్తారు, మహా మేధావులు వెళ్తారు, వాళ్ళ గురించి ఇంకా ఆరా తీస్తే ఇంకెక్కడికో వెళ్తారు. అది ఒక పేదవాళ్ళ పిల్లలకి ఏమన్నా అయింది అనుకోండి, వాళ్ళ గురించి అస్సలు ఏం పట్టించుకోరు. తెలకపల్లిలో పోయిన ఎలక్షన్స్కి ముందు ఇద్దరు అమ్మాయిలు పోయారు. 6 ఇయర్స్ ఒక పాప, 10 ఇయర్స్ ఒక పాప. ఇప్పటికీ వాళ్ళ అడ్రస్ ఏం లేదు. ఏమైపోయినట్టు? అదే ఒక రెడ్డి బిడ్డ అయితే ఊరుకుంటారా? ఎందుకంటే వాళ్ళు లేని వాళ్ళు, వాళ్ళు పేదవాళ్ళు, ఒక మాదిగ వాళ్ళు కాబట్టి. అందుకని నేను ఎక్కడ ఏది జరిగినా నేను ఒక సైనికురాలుగా నేను ప్రశ్నించే మనిషిలాగే ఉంటాను. ఇది నా బాధ్యత. ఎందుకంటే నాకు ఎక్కడ ఎవరికి ఏం జరిగినా నేను ఊరుకునే మనిషిని కాను. అక్కడ ఎవరు ఉన్నారు, అది ఏం మాట్లాడాలి, వాళ్ళు ఏమన్నా ఫీల్ అవుతారేమో అనే ఆలోచనతోనే ఉంటానే తప్ప నేను వాళ్ళను మాట్లాడడంలో మాత్రం నాకు ముందు ఉండాలనే ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన జయశంకర్ గారికి, అన్నగారికి నా వందనాలు. అండ్ మీకు రాజ్యాంగం తిరగ రాస్తాము అని అన్నారు కదా, వాళ్ళు రాయడానికి రాజ్యాంగం రాసిన మన అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఒక్క అక్షరం వాళ్ళు గట్టిగా పలకడానికి వాళ్ళకి సంవత్సరాలు సరిపోవు. వాళ్ళు ఏం రాస్తారు రాజ్యాంగము? చదవడానికే వాళ్ళకి రానప్పుడు వాళ్ళకు ఒక అక్షరం రాయాలంటే గత సంవత్సరాలు వాళ్ళు మళ్ళీ చనిపోయి పుట్టాలి. వాళ్ళు రాస్తారు, మళ్ళీ తిరగ రాస్తారు అనుకోవడం వాళ్ళ అమాయకత్వం. కాకపోతే మనల్ని బెదిరిస్తారు అంతే తప్ప వాళ్ళు జీరో. అది వాళ్ళతో కాదు. మనమున్నాక వాళ్ళతో ఎట్లా అవుతుంది? కాదు. ఏం చేయాలన్నా మనమే చేయాలి. మనకి ఏం అన్యాయం జరిగినా మనందరము ఇప్పుడు ఇక్కడ మనందరం సమావేశం అయినాము అని అంటే ఇది ఒక పార్టీయో అదో ఇదో అని అట్లా అనుకోవద్దు. ఇది మన కుటుంబము, ఇది మన కుటుంబం. మీరందరూ నా అన్నలు, మీరందరూ నా తమ్ముళ్ళు, నేను మీ చెల్లిని, అంతే. ఎవరికి ఏం జరిగినా అందరము ఇలాగే ఉంటే పక్కోడు ఎంత అండి? మనందరము ఒక సైడ్ ఉంటే పక్కోడు వస్తే బెదిరుకొని పోతాడు. మనం అలా లేము, మనం అట్లా లేము కాబట్టి పక్కవాడు మనల్ని కొంచెం బెదిరించడానికి చూస్తున్నాడు. ఆడొక రాయి వేసేసరికి మనందరం రెండు రాళ్ళు ఇసిరేస్తే వాడెంత మన ముందు పారిపోతాడు. అందుకని నేను మాటిస్తున్నా, మీ అందరితో నేను సమానంగా ఉంటాను. ఎక్కడ ఏం జరిగినా మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మిమ్మల్ని తీసుకొని అక్కడ తీసుకెళ్ళిపోయి నాకు తోచిన విధంగా మీతో కలిసి పని చేస్తానని మీకు.
సపోర్ట్ చేయాలని మేము ఈ దళిత పొలిటికల్ JAC రాజ్యాంగాన్ని ఎవరైతే వ్యతిరేకించి వాళ్ళు ఎవరైతే వాళ్ళ పైన పోరాటం చేస్తూ ఈ కలిసికట్టుగా మూకుమ్మడిగా జిల్లా వ్యాప్తంగా ఈ కమిటీలు వేసుకుంటూ కార్యాచరణ ముందుకు కొనసాగించుకుంటూ అందరినీ ఏకతాటిపై నడిపించే విధంగా చేసుకుంటూ ఒకే మాట పైన అందరం ఉండే విధంగా కృషి చేస్తామని మనవి చేసుకుంటూ ఇక్కడికి ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నామని తెలియజేస్తూ అందరికీ జై భీములు, జై భీమ్, జై భీమ్.